ఈ చెస్ లో ఈరోజు నేనే గెలుస్తా.
చెస్ చెస్ కాదన్నా, క్యారమ్స్.
I'm just kidding తమ్ముడు, మరీ నువ్వు
Wow, nice joke.
Sorry తమ్ముడు.
బాక్స్ ఆఫీస్ కొట్టాల్సింది పోయి మనం ఇక్కడ కూడా కొడుతున్నారా అన్న మీరు?
Take off box office
ఎంత బెట్ ఎంత?
biryani bet.
Very good, best food is the best. సరే
ఇదే. ఓ మేమిద్దరమేనా తమ్ముడు? ఇంకేముంది, ప్రమోషన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి, ఇంకా హ్యాపీగా తాగేసి పడుకోవడమే.
ఏం అవుతుంది
కాఫీ టీ
ఇచ్చావు
అయితే ఓకే.
అంతే. నువ్వేమనుకున్నావు?
నువ్వు ఏదనుకుంటావు?
అన్ని బ్యాడ్ ప్రాసెస్ ఆఫ్ థాట్. సో నేను ఆల్రెడీ టెన్ పాయింట్ కొట్టాను,
ఏంటి నేను లేకుండానే ప్రమోషన్స్ అయిపోయినాయా?
చూస్తున్నావా?
అయిపోతుంది కదా.
ఏంటి నేను లేకుండానే?
మరి
నాతో ఒకటి చేయొచ్చుగా,
ఏ ప్రొడ్యూసర్లు ఒప్పుకోరయ్యా.
కాస్త ఫేస్ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చుకోమా.
ఎవడ్రా నువ్వు?
ఏయ్
హే ఆపేయ్.
వద్దు, ఆపేయ్. మింగే సాయిబాబు
తేజ్ బాబు
బాబు ఫేవరెట్ బాబు, thank you bro. This this బాబు రెండు చాయ్ అమ్మా.
రెండా నాలుగు
మరి మాకు అంతే, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి మాకు లేదా?
పిల్లలకి పిల్లలకి లేదు,
పిల్లలు లేదు అయితే మూడు
చిన్న
మూడు
మూడు అండ్ వన్ కంప్లైంట్.
దారుణం అన్న కాదు, చిన్నప్పటి నుంచి చేస్తున్నారు మీరు.
అంతే కదరా మరి, అంతే
చిన్నప్పటి నుంచి ఇన్నిసార్లు.
ఏ చిన్న
కదరా.
అప్పుడు కూడా అంతే, మేము బాంబేలో ఉన్నప్పుడు అది చేయకూడదు నువ్వు ఇది చేయకూడదు అని ఈ మటుకు అన్నీ చేసేవాడు.
నేనా
ఈయన మటుకి అన్ని అన్ని పార్టీలు తీసుకెళ్ళేవాడు. పార్టీలు తీసుకెళ్ళి నువ్వు తాగొద్దు, నువ్వు అది చేయకూడదు, ఒరే నువ్వు ఇంకా చిన్నోడు నువ్వు చేయకూడదు అనేవాడు. ఈయన మటుకి
అవును, ఎంత వయసు?
వాడి వయసు ఎంత అప్పుడు? పదిహేడు.
ఇవి ఉంటే పదహారు పదిహేడు.
మరి వద్దంటే చెప్ప పన్నెండు.
ఏ పన్నెండుకే స్టార్ట్ చేసి చేసేసేటాడు.
మీ టైం మీరే ఇన్స్పిరేషన్ నాకు.
అవును, దుప్పటెత్తి చూసేటాడు.
మరి చిన్నప్పుడు ఇగో ఫిలింనగర్ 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 మొత్తం చెప్పేవాడు మీ కబుర్లు.
అవును. సో సో కబుర్లు వినే
అందరూ వచ్చి మీరు దుప్పటి ఎత్తేవాడు, మీరు రోడ్డు పడుకున్నాను కదా
అది నేను దుప్పటేసేటాడు.
కాదు, కబుర్లు వినే నువ్వు ఇన్స్పిరేషన్ తీసుకున్నావా?
కబుర్లు. మరి ఫిలింనగర్ మొత్తం టాక్ ఆఫ్ టౌన్ కదా, మామూలు టాక్.
అబ్బా అబ్బా అబ్బా,
ఫిలింనగర్లో మనోజ్ అన్న నేను చూడలేదండి
ఇప్పుడైతే నీ గురించి టాక్ బాగుండలేదు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు ట్రెండింగ్ లో.
బాగా అంటే అంటే మినిమం నీకు పూనకం వస్తే కానీ నీకు ఒక రా ఉంటుంది కదా, అంట కదా.
కదా కదా, మరి అదే కదా Bhairavam.
అంటే నీకు పూనకం వస్తుంది కదరా, మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు.
వద్దొద్దు అమ్మో.
అబ్బా మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడతా భయం వేస్తుంది మాకు, వద్దు Thanks రా.
All on May thirtieth వద్దులే.
హిందీ మళ్ళీ పూనకం బాబాయ్ హిందీలో అది నీకు నాకు అది వాళ్ళకి అవసరం లేదు.
హిందీ తెలిసినా మనవాడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి మనం. ఇది తెలిసిన
హిందీ అర్థం కాదు ఏంటి హైదరాబాద్లో పెరిగి అర్థం కాదా?
నీది అసలు అర్థం కాదు కూడా.
అదే
మాట్లాడు.
మేము మేము చెన్నై కదా,
హైదరాబాద్లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి కదా. చెన్నై తిరుపతి
మేము చెన్నై బ్యాచ్.
సో మేము హైదరాబాద్ పెట్టాం కాబట్టి మాకు కొంచెం బాగానే హిందీ వస్తుంది, కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం నేను.
హైదరాబాద్ వన్ ఇయర్ మీకోసం వచ్చి అది మంచి హిందీ తప్పుడు.
అబ్బే అదే అదే
మంచి వెరీ మంచి హిందీ అన్నగారు.
కుప్సూరత్ చెప్పింది చెప్పు. కుప్సూరత్ కబూతర్
ఖూబ్సూరత్ కబూతర్
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
ఖూబ్సూరత్ కబూరత్
కబూరత్
కబూరత్ కాదు, కబూతర్
కబూరత్
కబూతర్
కబూతర్ జ జ జ కబూతర్ జ.
ఖూబ్సూరత్ కబూతర్. అది అదే మన
యానిమల్.
యానిమల్ చేశాడు కదా అదే.
యానిమల్. సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్య ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా అంటే మీకు బాగా తెలుసు కదా.
అదే
కాదు నీకు తెలీదా?
అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్? నువ్వే చెప్పాలి బాబాయ్, నాకెలా తెలుస్తుంది?
నాకంటే బాగా తెలుసు ఇంకే.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా, నువ్వు ఎప్పుడు bhairavam అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావా?
bhairavam షూట్ ఎప్పుడు, bhairavam నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు, ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
బాబాయ్ డేట్స్ ఎప్పుడు అంటే అలాగే న్యాచురల్గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేనే చెప్పేసా ఫోన్ చేసి.
మరి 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 నాకు చెప్తా
చూసా ఇంకా ఏంటి మెసేజ్ చేయట్లేదు బావాడు, ఓకే మనమే చెప్తాం బాబాయ్ ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది.
అంటే మనకి అంటే మనకి మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్, నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా, ఈ కాయిన్ బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
ఏంటి? ఓ సార్ సార్ ముందు చాలా ఇస్తారు, ఆయనకి పూనకం వచ్చేస్తే ఇంకంతే మొత్తం బావర్చి బావర్చి కొనేస్తారు ఆయన.
ఫోన్కు వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా?